Praise lord. దేవుని స్తోత్రం. మరి క్రిస్మస్ దినాల్లో ఉన్న మనందరికీ క్రిస్మస్ శుభములు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే మరి దూత ప్రత్యక్షతని మనం చెప్పుకుంటున్నాము. మరి దేవుని పనిలో గాబ్రియేల్ దూత గాబ్రియేల్ దూత చేసింది ఏంటంటే చాలాసార్లు కనిపిస్తుంది, ప్రత్యక్షమవుతుంది. సారా సారా అబ్రహాము ఎలాగైతే బహుకాలం గడిచిన వృద్ధులో, అలాగే ఇక్కడ మన యొక్క క్రిస్మస్లో తెలియజేసుకోవాల్సింది ఏంటంటే జకరియా ఎలిజబెత్లను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు కూడా బహుకాలం గడిచిన వృద్ధులై ఉన్నప్పుడు గాబ్రియేల్ దూత జకరియాకి ప్రత్యక్షమై కుమారుని కంటారు మీరు మరి అని చెప్పినప్పుడు ఆయన నమ్మడు, మేము ఈ వయసులో కనడం ఏంటని. మరి అలాగే సారా కూడా మరి నవ్వింది కదా. అలాగే మరి ఇక్కడ జకరియా జకరియా కూడా నమ్మకపోయేసరికి నువ్వు ఈ విషయం జరిగే వరకు కూడా మౌని అయి ఉంటావు అని చెప్పడం మరి జరుగుతుంది. అలాగే మరి చాలా మరి కొంతకాలం అలా గడిచిన తర్వాత మరి ఆ యొక్క మరి ఆమె ఆరో నెలలో ఈ యొక్క మరి కూడా మరి మరి ఈ యొక్క ఈ వృత్తాంతంలో ఏంటంటే దూత ప్రత్యక్షమై ముందు యోసేపుకి మరి ప్రదానం చేయబడిన మరి మరి కాబట్టి యోసేపుకు తెలియజేస్తుంది గాబ్రియేల్ దూత. మరి అది ఎక్కడుందంటే మత్తయి పద్దెనిమిది ఇరవైలో మీరు చూడండి ఒకసారి. మరి ఆ యొక్క మరియా మరి పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అవుతుంది అన్నప్పుడు ఆయన నమ్మాడు. నమ్మి ఏం చేశాడు, చక్కగా నమ్మి ఆ యొక్క దూత ఏమై ఈ దూత చెప్పిన మాటను నమ్మారు కాబట్టి మరి అలాగే మరియకు కూడా ప్రత్యక్షమవుతుంది. మరియకేమో మత్తయి లూకా సువార్తలో మీరు ఒకసారి చూసినట్లయితే చూడండి, దయాప్రాప్తురారా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పిన ఆమె మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొంచున్నది. శుభవచనం ఏంటో అని చూడండి, దూత మళ్ళీ మరియ దగ్గరికి వెళ్ళి ఈ శుభవచనాన్ని ఏంటా అనేసి చాలా చాలా భయపడుతుంది అనమాట. ఆ దూత మరియతో భయపడకుడి, చూడు చూడండి దేవుని వల్ల నువ్వు కృప పొందితివి, ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఎంత క్లియర్గా చెప్పిందంటే ఇది గాబ్రియేల్ దూత, ఆయనకి యేసు అని నువ్వు పేరు పెట్టుదువు కుమారుని కని, మరి ఆ యొక్క నువ్వు భయపడద్దు, దయాప్రాప్తురాలా నీకు శుభం అని చెప్పి గాబ్రియేల్ దూతే మళ్ళీ ప్రత్యక్షమయ్యి ఈ యొక్క దేవుని పనిలో ఈ యొక్క దూత ఎంతగా మరి కార్యం చేసింది చూసారా ఈ దూత పని. మనం కూడా ఈ దూతలాగా, నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మనం కూడా ఈ దూత మాదిరిగానే ఈ యొక్క జీవన పోరాటాల్లో మునిగిపోక ఈ యొక్క శుభవర్తమానాన్ని, ఈ శుభవచనాన్ని అందరికీ తెలియజేసే వారుగా మనం ఉండాలని దేవుని నామం పేరట మనం చేస్తున్నాను. అలాగే చూడండి, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడు అనబడును. ప్రభు దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. చూసారా, యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పాను. అందుకు మరియ, నేను పురుషుని ఎరగని దానినే, ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. చూసారా ఎంత క్లియర్గా చెప్పిందో. మరి ఇదే మాట మనతో చెప్తే మనం ఏమంటాం? అయ్యో నేను కన్యకనే, నాకు ఇలా చేస్తే మరి కుమారుడు ఎలాగో నాకు వివాహం జరుగుతుంది అనేసి మనము ఎంతో ఇదిగా బాధపడి భయపడిపోతూ ఉంటాం. ఇది ఇలాంటిది నాకు జరిగినట్లు జరిగితే కనుక వివాహం జరగదు, అలా మనం భయం పెట్టుకుంటాం. కానీ ఈమె అలా భయపడలేదు, ఆమె అంగీకరించింది. దేవునికి దేవుణ్ణి తన ఒడిలో చేర్చుకోవడానికి అంగీకరించిన పుణ్యాత్మురాలు కనుక మరియమ్మను కూడా మనం ఈ యొక్క సందర్భంగా చాలా గుర్తు చేసుకునే వారమై ఉన్నాము. ఆ తర్వాత దేవుడు చెప్పిన మాట చూడండి, నీ బంధువులు కూడా చూడండి, ఎలిజబెత్ గురించి కూడా ఇక్కడ మళ్ళీ దూత ప్రస్తావించడం మనం చూస్తున్నాం. చూడండి, నీ బంధువురాలు ఎలిజబెత్ తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమె ఆమెకి ఇది ఆరవ మాసము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకం కానేరదని ఆమెతో చెప్పిన. అందుకు మరియు మరియా, ఇదిగో ప్రభు దాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. చూసారా దూత చేసిన పని ఎంతగానో ఈ దూత మనం చెప్పడము, దేవుని సువార్తమానాన్ని అందించడం మనం చూసాము. అలాగే చూడండి, ఆ తర్వాత ఎలిజబెత్ ఇంటికి వెళ్ళడము, ఆమె ఆరో మాసంలో ఉంటే మూడో మాసంలో ఉండడం, గర్భంలో శిశువు గంతులేయడం, ఇద్దరు కూడా బంధువులు కనుక మరి ఆమె టిప్స్ కోసం వెళ్ళిందేమో, అలా టిప్స్ కోసం వెళ్ళి ఆమె దగ్గర చాలా కాలం వరకు గడిపిందంట. ఆ తర్వాత కూడా మరి దేవుడు పుట్టిన తర్వాత కూడా మళ్ళీ యోసేపుకి దూత ప్రత్యక్షం అవడం మనం చూస్తాం. ఎప్పుడు హేరోదు వెతికిస్తున్నాడని తెలిసినప్పుడు చూడండి, అది ఎక్కడుందంటే మత్తయిలో ఉంది చూడండి, మత్తయి రెండులో ఉంటుంది. ప్రభు దూత ఐగుప్తులో యోసేపున యోసేపుకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువు తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణం తీయ చూసిన వాడు చనిపోయారని చెప్పాను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదుకు ప్రతిగా యూదా దేశం ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతంకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను. ఆయన నజరేయుడని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరును. చూసారా, ఆయన నజరేయుడని ప్రవక్తలు చెప్పిన మాట ఇక్కడ కూడా దూత మన కార్యం చూస్తున్నాం. దీనికన్నా ముందు కూడా దూత చూడండి, ఇదిగో దూత చూడండి మత్తయిలోనే ఉంది, రెండు పదమూడులో ఉంది. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరించవలెనని ఆయన వెతకబోచున్నాడని, ఫస్ట్ ఎదగబోచున్నాడని చెప్పిన దూత మళ్ళీ ఆయన చనిపోయాడని చెప్పిన దూత. చూసారా, దేవునికి ఆటంకంగా ఉన్నది ఏది కూడా ఉండదమ్మా. హేరోదు లాంటి వాళ్ళు మనం ఇంకా మనము చూసినట్లయితే హేరోదు లాంటి వాళ్ళని మనము అసలు అలాంటి వారి గురించి భయపడకూడదు అనమాట. మనకి దూతలు సహకరిస్తాయి. మన దేవు మన చుట్టూ చూడండి దేవుని దూత కావలే ఉంటుంది అనమాట. మనకి ఎల్లప్పుడూ కూడా.
మనల్ని ఆదుకోవడానికి ఆయన దూతల్ని మనకి కావలి ఉంచుతారు. కాబట్టి ఆ దూత చేసిన పనిని ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఇది ఈ యొక్క వచనాలన్నీ మీకు చెప్పడం జరిగింది. అలాగే యోసేపుకు మూడు సార్లు ప్రత్యక్షమైంది. తర్వాత గొర్రె కాపరులు కూడా ప్రత్యక్షమవుతుంది. అదే దూత చూడండి, గొర్రె కాపరులు కూడా ప్రత్యక్షం అవడం మనం చూస్తాము. అలాగే ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మన గొర్రె కాపరులు కానివ్వండి, అందరూ కూడా దూత చెప్పిన మాట విన్నారు. మరి నక్షత్రాన్ని అనుసరించి వచ్చారు జ్ఞానులు. ఇవన్నీ కూడా మనం తలపోసుకుంటూ మరీ ఎలాగైతే తన జీవితంలో జరిగే ఈ యొక్క సువర్తమానాన్ని తలపోసుకుంటూ ఉందో మనం కూడా అలా తలపోసుకుంటూ మన జీవితాల్లో జరిగే శుభకరమైన ఆనవాలు మనందరికీ కూడా కలగాలని, ఈ క్రిస్మస్ శుభములు మనందరికీ కూడా మరి మన కుటుంబాల్లో కలగాలని దేవుని నామం పేరటకు మరి వేడుకుంటున్నాను. అలాగే మనం మనం చేయాల్సిందేంటి, దూత మాదిరిగా ఈ యొక్క నక్షత్రం మాదిరిగా మనం కూడా అనేకుల్ని దేవుని యొద్దకు నడిపించాలనేది ఈ సారాంశం అన్నమాట. మరి ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని మనం ఒక్కలమే విని మనం ఒక్కలమే మరి ఆచరించి మనం ఒక్కలమే పండుగలు చేసుకోవడం కాదు, ఇలా మన అనేకులకు కూడా మనము ఈ యొక్క క్రిస్మస్ యొక్క ఆనందాన్ని మనతో పాటు అనేకులకు పంచే బిడ్డలమై ఉండాలని, ఈ యొక్క క్రిస్మస్ అందరికీ కూడా ఆనందాన్ని నింపాలని ప్రభువైన యేసునామం పేరట మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. గాడ్ ప్రామిస్ అని యూట్యూబ్ ఛానల్ ద్వారా. మరి అలాగే దేవుడు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి, దేవాది దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మరి అందరి కొరకు మేము ప్రార్థించే వారమే ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా.